అరికాళ్ళు పెడతాయి.
అంగి గల్లాకైతే రా మరుగుమందు పెడతాది.
అరికాళ్ళకైతేరా మరుగుమందు పెడతాయి.
మరుగుమందు పెట్టింది ఎప్పటో పోయింది. అప్పుడేక వండుకునేది స్వాస్థంగా.
బిడ్డను పక్కన వేసుకొని పండుకున్నది. తూర్పు గదిలో పోషమ్మ వండుకున్నది, పనమటి గదిలో రాజు వండుకున్నాడు. అరే మందగరగోతుంటేరా రాజు మనసు కరిగేనా, నా కళ్ళల్లా పోషమ్మ
మందగారు రాజు మనసు కరిగేనా కళ్ళల్లా పోషమ్మ
కనబడతా ఉన్నదా, ఇక పడకున్నాగా రాజు
కనబడతా ఉన్నారా పడుకున్న గారాలు
దిగున్నాలేసేనా.
దిగ్గున్నా లేసేనా.
అరే మందు కరుగుతా అంటే రాజు మనసు కరుగుతుంది. అరే పిల్లల మీద ప్రేమ తగ్గుతుంది, పోషమ్మ మీద ప్రేమ పెరుగుతుంది. అరే నిన్న మొన్న పోషమ్మ బాత్రూంలోకి వచ్చి చీపు రాత్తా వచ్చేది, ఇలా రాలేదే. నిన్న మొన్న పోషమ్మ అన్నం తింటా అంటే ముందర కూర్చునేది, ఇలా కూర్చుంటలేదే. నిన్న మొన్న బెడ్ కాడికి వచ్చి బెడ్ అంతా బొర్రేది,
పంది పడినట్టు
బురదల దున్నపోతు బొరినట్టు బొర్రేది, ఇలా అత్తలేదే.
నిన్న చీర కొట్టుకుంటుంది ఇంకా.
తూర్పు గదిలో తూ మరి పోషమ్మ వండుకున్నది, మరి వాళ్ళ పనబడి గదిలో నేనున్నా. అరే పోషమ్మ దగ్గరికి పోతా, అడిగే సూతదా కాదండి మరి కాదంటదా? అప్పుడు రాదు ఎడవత్తడమ్మా తూర్పు గదిరా గది వేడికైనా.
రాయే.
తూర్పు గది కాడికి వచ్చే వరకు ఆ పూరి పాడోడ లబ్బాసుకొని పక్క పొంటి వండుకున్నా. ఆ పూరి మీద మన్ను పోయే పూరి ఇక్కడనే ఉండన్నా. ఇక ఎట్లయితే గట్లా
ఎట్లయితే కట్టాయే ఏమన్నా గాని
ఏమన్నా గాని కలవడి చూడర కులబిరికి తనమన్నారు, పక్క పొంటే వంటాను రాజుల్లాగా రాజు నా పక్క పొంటే వన్నాడు,
పక్కపంటే వంటాను రాజుల్లా రాజు పక్కపంటే వన్నాడు
నా ఎద మీద చెయ్యేసి.
ఎద మీద చెయ్యేసి.
ఏ లే పోయి నీ మీద బంద్ పండుకో.
ఏమన్నా
ఎందుకే
నువ్వే అంటున్నా దయ్యం వచ్చింది దెబ్బగా మూత్రం వచ్చింది.
వేరే రూమ్లో పోతాను, వేరే రూమ్లో పోతాను.
నీ వేరే
లంగతరాలు
అనుకుంటా
పండుకపో.
పండుకోపో పోరి.
పొద్దుగా లంగ విన్నాయి తడిసింది.
నేను ఉన్నదే కానీ
అలలలైన వరకు మంచం కింద వచ్చిన ఆ పూరి పాడు కూడా పూరి పోయిందా, వేరే రూమ్లో వండుకున్నది. ఇంకా పోడుగా రాజు
కబడగారాలు
పోషమ్మ బేటీకి ఇంకా రాజురానే వచ్చేనా, ఎద మీద చెయ్యేసే.
పోషమ్మ వేడి రాజానే వచ్చేనా ఎద మీద చెయ్యేసి.
నువ్వు ఎట్టెట్ట మంచి లెక్కలు మంచివయ్యా. ఎవరన్నా చూస్తే ఏమనుకుంటే ముగ్గురు చూస్తే మూడు లోకాలు ఉన్నట్టు, నలుగురు చూస్తే నాలుగు లోకాలు చూసినట్టు. పోషమ్మ కిషోడి కసోంటిది అనుకోరా. ఇక్కడికి ఎందుకు వచ్చినావు ఇప్పుడు?
నేను అయినా కానీ అసోంటిదానా?
నేను అదోడదన్నా ఇసోడిదానా బావులంజ లంజనా
నేను ఇసంటిదానా? నేను బావులు అంజను. మరి లంజ పట్టుకే వచ్చినావు నువ్వు, సంసారం అయితే అక్కువ ఏమో బక్క లంజ.
నీ పని సాడు. ఏంది ఇక్కడికి ఎందుకు వచ్చినావు నువ్వు? కింద అడిగేవు రాత్రి అలాగానే అల్లా మా పోరి బాపడలాగా ఏంది
నిన్న మొన్న నిన్న మొన్న అయితే కానీ నిన్న మొన్న
నువ్వెంత సంసారం విద్య?
నిన్న మొన్న
అయితే ఆడ అన్నట్టు నేను ఏమన్నా లంచనా మరి?
అది ముద్దరాసి దాని వాడకే పోయి తెచ్చి పెట్టినావా?
తెచ్చి పెట్టినవా నీకు కావాలి?
నాకా నాకు పెట్టింది వరకే.
నీకు
ఆయనకే పెడితే నీ మొగనికి ఇట్లా పెట్టినావా?
నాకు మోడి పెట్టుపో
ఇప్పుడు ముసల్దానానికి ఏమనద్దని
పెట్టుపో.
ఇక అయితే కానీ ఇగో నిన్న మొన్న నిన్న మొన్న తానం చేస్తా అంటే ఈ వ్రతాన్ని వచ్చేది ఇలా రాలే కానీ
పెడతా నేను ఇచ్చి పెడితే అటే అత్త. అబ్బో మొన్న దగ్గరికి వస్తేనే నన్ను పోజీ ఎందుకు వచ్చినవే, నీ పోస్టు ఊస్తూ నువ్వు ఎక్కడ ఉండవు, నాకు అక్కడనే ఉండాలి, అన్న వండాలి, నీళ్ళు కాబెట్టాలి, బాత్రూంలో పెట్టాలి, మూడే పనులు లాంటివి నాకు మానలేక
నిన్న మొన్న అన్నం పెట్టి ముందర కూర్చుని ఇలా కూర్చోలే కదా.
మరి సిగ్గులేక కూర్చుంటే ఇంకా
నిన్న మొన్న మంచిగా బెడ్ కాడికి వచ్చి బెడ్ అంతా బుర్రేది.
కై కై అని లేదు.
ఇక అయితే కానీ ఇగో బోర్న పిల్లలు అందరూ అనుకుంటారు వండుకున్న అన్నం ఇంటుండగా ఎవరైనా తినకుండా ఊకుంటారా అని.
ఏంది ఏమనుకుంటుర్రు? అంతే అంటే అన్నట్టు
అంటే ఏమన్నట్టు అంటే ఇక ఒక పోషమ్మకో భర్త లేడు, రాజుకో భార్య లేదు, ఒక్కటే ఇంట్లో ఉంటారు, అట్టినే ఉంటారా అని అనుకుంటారు అట్లా.
లేదు. అయితే వాళ్ళు అనుకుంటే నన్ను ఏం చేయమంటావు?
ఇక అయితే కానీ ఇక్కడనైతే నేనే ఇంకో ఎందుకు నిన్న మొన్న నిన్న అంటేనే అంత కరుసుకునేది కానీ ఇవాళ నువ్వు అంటే నాకు ఎందుకో మంచిగా ఇష్టం అనిపి నేను అంటే నీకు ఇష్టమే నాన్నది.
పని చేస్తాను పని చేస్తాను మరి ఇష్టం అని నేను ఎట్లా అంట? నువ్వు అంటేనా నాకు ఇష్టమే, మరి నేనంటే ఏమని ఓ అడుక్కున్నాక ఇనుగుతుంది బీరోలో ఒగ్గోళ్ళు కొనం కానీ వెనక ముందరికా
ఏ పార్టీ నువ్వంటే నాకు ఇష్టం. ఓ యోగి పార్టీ లేకపోతే మనం కొంటామా? బీరువా నిండా అవేనే. వెనకకి ఎక్కువ ఉన్నదా ముందరికి ఎక్కువ ఉన్నదా?
గట వెనకకే ముందరకా ముందరికి బాగానే ఉన్నది కానీ ఓ నువ్వంటే సుతో ఇష్టం లేదంటే ఏమంటున్నావు?
ముందరికి. నేనంటే
మరి నువ్వంటే సుతో నాకు చాలా ఇష్టం.
ఏ పార్టీ?
ఏ పాట అంటావా?
అగో నాది గింత అయితే నీది గింతలనే ఉంటుంది.
గింతల్లే ఉంటుంది అయ్యా ప్రేమ. నీకేమైనా పూజ కానీ కంచం రెండు ఎందుకు అయింది ఆఖరి దాలో ఉన్నారు. పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు నవ్వులో పుట్టుకొస్తుంది love. I love you one four three బాబా.
Mummy.
ఆగరాదు నీ పోరు పాడువాడా
రతిపతి మన్మధుడు వదిలిన బాణం కదిలే వంపుల శిల్పం నా రూపం నీకే సొంతం బావా.
లేచిరా లేచిరా.
ఈ కవి కలం మరిచిన కోకిల గానం మరిచినా నువ్వు నన్ను మరిచినా నేను నిన్ను మరవ బావా.
అంతే కదా.
తాలిబుల్ అయితే మర్చిపోకే.
ఇక అయితే కానీ ఇక అయితే కానీ నేనంటే నీకు ఇష్టం కదా, నువ్వంటే నాకు ఇష్టం కదా.
ఏ ఏది పడితే ఏంది ఇష్టమే ఇష్టమే. నువ్వు మీద మీకు రాకు చెప్తాను, దూరం ఇద్దరు ఇద్దరే ఉన్నావు.
ఇక ఇక్కడనైతే ఎవరు లేరు కదా, ఇక మన ఇద్దరే ఉన్నాం కదా. ఇక పొద్దు అయితే గోకింది కదా, ఇక్కడనైతే ఎవరు లేరు కదా.
నేను భయపడితే దెబ్బకు లేచి కూర్చోలే. ఏంది గిట్ల మీద మీకు రాకు చెప్తాను. నిన్న మొన్న ఏ రకం ఉడికి నిన్న తడకేసుకుని అన్న సపరేక.
ఇగో ఇక మంచిగా ఇక మంచిగా నువ్వు బుజ్జు అట, ఇంకా నేను మంచిగా మంచిగా బుజ్జు అన్నట.
అయితే ఎవరు బాబు
ఇగో ఇక మంచిగా మనం తుక్కు తుక్కు బాగుంటే ఆడుకున్నాను.
ఏదో సిగ్గరలే దగ్గర.
పిల్ల అరే గల్ల గల్ల సప్పుల్ల గాజులు తెస్తాను, గల్ల గల్ల సప్పుల్ల గాజులు తెస్తాను, రంగు రంగుల రైకలు తెస్తాను, గాజులేసుకోవే పిల్ల మోదులన్న తీరా, పిల్ల మోదులన్న తీరా. ఓ పిల్ల
గిట్ల అంటాడేంది ఎట్టనే అమ్మా.
ఇవరొక మంచిగా మంచిగా ఏందని.
మరి వట్టిగానే అనుకున్నా కుక్క పిల్లని కదా ఎంబడి పెట్టుకుని వచ్చినట్టు వచ్చిన ఆయన ఇంతకు.
అరే చిన్న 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 పోరాళ్ళు హుషారు పడతారు, కాలేజీలో పోతారు, అలా అంటారు, అవతల పడతారు. ఆత్మరాత్రి పోనెత్తే బిడ్డ ఇక్కడే పోనంటే కంపెనీ పోను అంటారు, కొంపలు ముంచుతారు. కంపెనీడు పాడు రాత్రి తాడుకున్నారు.
కంపెనీ దగ్గర పోతే చేస్తా
ఓ మమ్మీ
ఓని పిల్లని విసుగు పెట్టగానే బెడ పెట్టేస్తా.
పెట్టుకోవాలా?
మేడం పెట్టా నేను
పెట్టావా? అయ్యో పోరు పాట పాడు బెడ పెట్టావా?
ఓ మమ్మీ దొడ్డి కత్తంది
ఓ
నీ ఇంకా రావన్నారా నీకు?
వెళ్ళ పెట్టి తలపత్తలేదు.
అల్ల ఓ అదంతా రూమ్ అంతా ఆగం చేస్తుంది అయ్యా. ఆ పొయ్యిలే ఆ పొయ్యిలే ఓ బూడిది కప్పు.
అలలలా గుండె రైగ తొడగి ఇలా బండెక్కిన పోతుండే, సన్నని నడము దానా నిన్ను విసిరొక్కనే దానా, ఉంగరాల కొరలు బంగారు పుట్టు జడలే. ఓ బిల్లు
ఏంది చెప్పబడితే అంత చెవులకే లుచ్చే పోసుకోవాలి గాడి
ఇచ్చాడు చలి పెడుతుంది, కిందికి వెళ్ళే ట్రబుల్ ఇస్తాను, ఇంకా మీదికి ఎట్లా ఎక్కుద్ది అది?
అయ్యా పండగడ పైప్ లైన్ గుప్పించా తాళం కొట్టి బీరం నెత్తిలో పోతుంది.
అన్నగారా
దూరం ఉన్నప్పుడు ఊరికే ఫోన్ చేయొచ్చు, మిస్డ్ కాల్ చేయొచ్చు, చాటింగ్ చేయొచ్చు.
ఎవరు నేనా?
ఇక దగ్గరికి వచ్చిన గిట్టి చేస్తుంది ఎట్లా అనిపిస్తాయి కదా.
ఓ మమ్మీ దొడ్డి కొత్త కత్తంది.
పోరి పాడు వాడు నీకు ఇప్పుడే రావన్నా?
నీళ్ళు లేవే అయ్యి
ఓ మమ్మీలో నీళ్ళు లేవే.
ఏ కాదు తుడుచుకో.
అరే జల జల మెడల రానా ఓ జారుడు జడలానా, నీ గబ్బర నడమా మెరిసే నా గుండెల్లో వాన కురిసే, నీ బుగ్గ మీద మాత నా మనసు నీకు విచ్చా.
నువ్వు మీద మీద కష్టం అనుకో, వెరైటీగా తిడితే చెప్తాను. బే లంచ కొడుక నీ అవ్వ నీ అక్క సాలే అని తిడితే చెప్తాను.
నేను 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 లంజేలా నేను తిట్టానా?
మా మమ్మీ డెబ్బై ఉన్నది, ఇక ముప్పై ఏళ్ళు అయిపోతుంది. ఇక
అలలా పేనిన నగలో పెడతా మేలైన బంగ్లా కడతా,
ఆగే
నీ వేలు నేను కడతా, నీ మెడలో తాళి కడతా, కట్నాలు లేకుండా నిన్ను పెళ్లి చేసుకుంటా.
మమ్మీ తొంభైకి వచ్చింది పదే పదే.
వాళ్ళు కాకానా కలిసేపు ఆనందారేనా కలిసి కాపురం చేస్తారా, కుడి కురతలు ఉందేనా? ఏమిటే పోషమయ్యి కాడికెళ్ళి రాజ్యానికి రాజు, నేను రాజ్యానికి దొరసాని నువ్వు ఉన్నవిగా. నా ఇద్దరు బిడ్డలు సువర్ణ సుందరి, నీ బిడ్డ కోయిల సుందరి కూడా ముగ్గురు బిడ్డలు మన బిడ్డలే అనుకుందాం ఇక.
పేరు మారు.
పోషమ్మా
ఊకే పోజమ్మ పోజమ్మ అంటే నాకు మంచిగా అనిపిస్తుంది.
మమ్మీ అయిపోయింది కదా,
కరువు ఇష్ట పోకుండా అటు ఒకరా
అన్ని వడికట్లే ఉన్నాయి పో.
పో అటు ఒకరా మళ్ళీ ఇటు ఇటు ఒకరు వచ్చావు నీ అవకాడు కాదు.
నీళ్ళు పట్టుకురా.
నీళ్ళు పట్టుకొస్తా ఇంకా ముడిగాడు పోషమ్మ పోసి పోసి అంటే అంత మంచిగా లేదయ్యా. నువ్వు రాజు ఏంది? నీ పేరు కరుణాకర మహారాజు, నా పేరు పోసి.
ఉత్తరాది వల్ల ఓ కోటవేల రాజు కరుణాకర మహారాజు బిడ్డలు పెద్ద బిడ్డ సువర్ణ సుందరి, నీ బిడ్డ కోయిల సుందరి పేరు కూడా బాగానే ఉంది. అని ఇలా కరుణాకరాజు భార్య కుమ్మరి పోషమ్మ అంటే మంచి లేదు, ఇలా పేరు మారవాలన్నావు.
మంచిగా లేదా?
ఈ కాడికి నీ పేరు కుమ్మరి పోషమ్మ కాదు రావని ఇలా దొరసానని పిలవాలి బోర్న పెళ్లి కాడ. ఎవరన్నా కుమ్మరి పోషమ్మ అని పిలిస్తే వాళ్ళకు రేషన్ బియ్యం బంద్
బంద్ అంటే బందే, బస్సులో మళ్ళా పైసలు పెట్టుడే, మళ్ళా మీకు అసలే ఫ్రీ మరి.
బందే, మళ్ళా టికెట్ పెట్టుడే, ఎక్కువ మాట్లాడుతూ అని. మరి అప్పుడు ఆ రాజు చూడు కూడి కాపురం చేసిండా, మరి కుక్కల పైలో
అన్న నిజంగానే అయినా
కూడి కాపురం చేసిండా. మరి అట్లా కొన్ని రోజులే రోజు కడతా ఉన్నాయా, ఆ రోజులు గడవంగా నెల్లు కడతా ఉన్నాయా, నెల్లు కడతా ఏళ్ళు కడతానే అప్పటి వరకు ఇద్దరు మరి సువర్ణ సుందరి దేవి పదహారేళ్ళ పిల్లలు పెరిగిన్లు.
మెల్లగా గుడ్డెలు
పదహారేళ్ళ పిల్లలు బళ్ళు వదిలిపెట్టిన వాళ్ళే ఇంటి పోయి అవ్వ సీత అన్న తినస్తామని పన్నెండు పుస్తకాల సంకల పెట్టుకున్నారు.
తనకు తను కన్న బిడ్డలు సువర్ణ సుందర విష్ణు కలిగి ఏడు మెల్లకి వెళ్ళిపోదామని బడి వదిలి పెట్టడానికి ఇద్దరు పిల్లగాళ్ళు సందడి పుస్తకాలు సంకలు పెట్టుకొని అగో లోగిల బాటలు పట్టుకుని ఇద్దరు పిల్లగాళ్ళు వస్తా ఉన్నారే అమ్మా. అరే నీరు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద గదుడే గోపమ్మ, మా గొల్లవారి మందో గదుడే గోపమ్మ.
నిండోడి మల్లకింద మల్ల కింద గదోడే గోపమ్మ, మా గుల్లవారి మందో గదోడే గోపమ్మ.
నీరు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద గదుడే గోపమ్మ, మా గొల్లవారి మందో గదుడే గోపమ్మ.
నీలోని మల్ల కింద మల్ల కింద గదోడే గోపమ్మ, మా గుల్లవారి మందో గదోడే గోపమ్మ.
అన్న విన్నట్టు వాళ్ళ పిన్నర్ల మాత వదిరే ఎసడి చల్ల అది రేపల్లవాడ వదిలేల పైసల్లా.
నిన్నోని మల్ల కింద మల్ల కింద అగదోడే గోపమ్మ, మన గొల్లవారి మందో అగదోడే గోపమ్మ.
వాడ వండ పొన వాయించవేరా ఎన్ని పిల్లర పోయ్యా, నువ్వు వాయించవేరా పైడి పిల్లర పోయ్యా.
నిరోని మల్ల కింద మల్ల కింద అగదోడే గోపమ్మ, మన గొల్లవారి మందో అగదోడే గోపమ్మ.
వీరాతి వీరా వీరాంజనేయ మా పాలి దేవుడవయ్యా, నువ్వు కొండగట్టులోన కొండంత దేవుడవయ్యా.
నిండోని మల్ల కింద మల్ల కింద అగదోడే గోపమ్మ, మన గొల్లవారి మందో అగదోడే గోపమ్మ.
జిల్లేడు దండల మలేల మాలలు ఏసరు నీ మెడ నిండా, మా బాధలు వాపు బజరంగ్ బలి నీవయ్యా.
నిండోని మల్ల కింద మల్ల కింద అగదోడే గోపమ్మ, మన గొల్లవారి మందో అగదోడే గోపమ్మ.
ధనాధన ఇద్దరు బిడ్డలు సువర్ణ సుందరి విష్ణువా అగో కలియేడు మేడ లోగిల వేడికి రాని వచ్చనే అమ్మా. ఇద్దరు పిల్లగాళ్ళు కలియేడు మేడలకి ఎప్పుడు వచ్చిందో అమ్మా.
ఆ కుమ్మరి పోతాను రావలేలా ఏమనుకున్నది, పోరగాళ్ళు పాడువాడా అచ్చి గిన్ని రోజులు అవుతుంది. వీళ్ళ మీద మా నువ్వయ్య వీళ్ళ కింద నేనేమన్నా అండి పెట్టి వచ్చిందా మరి, నేనేమన్నా ఊడ్చల్లు వచ్చిందా, వీళ్ళనేమన్నా నేను కన్నానా?
ఎవరి పిండం అంతే.
వీళ్ళ మీద మా నువ్వయ్య వాళ్ళ పొద్దులు అవ్వని దాచుకున్నారు, ఇలా అంజ సావత్తలేదు కదా వీళ్ళకి ఒక్కనాడన్నా. వీళ్ళ మీద మా నువ్వయ్యా అన్నమో అన్నమో అంటారు. రోజు పొద్దుగా లేచి ఆకులు పడుతున్నాయి, అలుకుదల్ల పడుతున్నాయి, ముగ్గురే పడుతున్నాయి, బాసన ఉడిచిందే ఉడుచుడే, చల్లిందే చల్లుడే, నువ్వు కింద ఎడురో వాడుకో ఆగిలా ఎప్పుడో నీకు నువ్వుతాయి.
ఊడిసిందే ఊడుసుడే, సల్లిందే సల్లుడే, నూకిందే నూకుడే. ఆకిలి
వీళ్ళ మీద మన వీళ్ళ బట్ట ఆగిలా ఉడుతుంది.
మా ఇంటికాడ మా ఇంటికి వచ్చి నూకుతావా? సీసీ రోడ్ దాకా నువ్వు.
అయితే వీళ్ళ మీద మా నువ్వయ్యా ఇంత నేను బట్టలు ఇంట వాడుతుంది, బాసనలు వాడుతుంది, వాళ్ళకి తానం పోయే వాడుతుంది, అండి పెట్ట వాడుతుంది. వీళ్ళ మీద దుమ్ము అయ్యా ఒక్కనాడు చచ్చిన వాళ్ళు కాదే, ఓనాడు ఉన్నోళ్ళు కాదే. ఈ పోరగాండ్లకు ఇంత ఇంత గేడు గుర్రం పెరిగినట్టు పెరిగిరు.
అలా చేస్తా.
వీళ్ళకు పెళ్లి చేయాలంటారు. పెళ్లి చేయాలంటే ఇవాళ రేపు వరకట్నం అగ్గి గుర్తుంది ముట్టుకుంటే.
బొగ్గు అంటున్నారు.
ఆ ఏం లేనివాడు ఎనభై లక్షలు అడుగుతాడు. వాడు ఇల్లు పందిరి లేనోడు,
ఇరవై లక్షలు
ఏంది ఇల్లు బంద్ తెల్లవంతులు నల్లవంతులు
తెల్ల పందులు కాదు, ఇల్లు పందిరి లేనోడు ఇరవై లక్షలు అడుగుతాడు.
ఇల్లు పందిరి.
వాడు గొట్ట ప్యాంట్ వేసుకున్నాడు నలభై లక్షలు అడుగుతాడు. నచ్చోడు నీ పెళ్లి చేస్తాం కానీ వరకట్నం ఏ పాటు కావాలరా తప్ప నచ్చని దగ్గర పోయి అడిగినావు అనుకో నాకు నన్ను లక్షలు కావాలన్నావు అంటాడు.
నన్ను అంటారు,
నచ్చోడు కానీ నాలుగు లక్షలు అడుగుతాడు.
అడుగుతాండు.
వీళ్ళ మీద మన్ను అయ్యి ఏడిది
మరి లేదా అనే కుమ్మరి పోషమ్మ వాళ్ళకు లేదా? అంత వాళ్ళదేనే.
వాళ్ళే వాళ్ళకి పెడితేందో అంటాడు. వాళ్ళకి అంత ఇచ్చినాక ఇక నాకేమున్నది, అందుకే నా మొగని చంపుకొని నీటి దాకా వచ్చినారా వాడుకో.
ఊళ్ళో ఎవరు దొరకలేరే ఉదురాగో బొచ్చుడు మంది తురుకోలున్నారు, కూర్చుని పెట్టి బురికేసేస్తారు.
ఫుల్లు
నీకేమెరకరా, నచ్చినోడు వచ్చి గిచ్చిన దాలు, కోరుకున్నోడు వచ్చి కొంగు పట్టిన దాలు, బాగున్నోడు వచ్చి బగ్గదాయి బాట్ల వండినాదాలు అన్నారు.
బండి బోరినా కూడా వాడనేస్తాడు గట్లా.
వాడే రాస్తాడు. నీకేమెరకరు,
ఓ నా గంత దూరం తెలియదా నీకా నీ అంత
నిన్నే వాళ్ళన్న ఉంచుకుంటేనేమో నీకు ఎరుకుండు.
ఈడికే గిన్నెలు తిరుగుతాను ఒక్కలు చేసుకొని ఇంకా ఉంచుకుంటే అవునా వీరి
ఏమంటారు బీరి?
అంతే.
వీనికి కనుమశాలి.
అడిగి
వీళ్ళ మీద మన్ను అయ్యా.
ఎవరు వాళ్ళు?
ఈ పోరగాళ్ళ చూడు చెప్పరాని పనులు చెప్పుదా, అనరాని మాటలంటే నేను చెప్పరాని పనులకు బాధపడగా ఏదన్నా బాయ్ అంటారు, ఏదన్నా చెరువు అంటారు. అవ్వా పీడ పడుతుంది, కోడి కూస్తుంది, ఏదన్నా బాయిలు పడతారు, ఏదన్నా చెట్లు పడతారు, ఏదన్నా చెట్టు కురి పెట్టుకుంటారు ఈ పోరగాళ్ళు అనుకున్నది. అవలి గిదా గిదా అవ్వో అవ్వో సువర్ణ
సువర్ణ
అమ్మా ఆకలి అవుతుందమ్మా, అన్నం పెట్టమ్మా.
తింటావా బిడ్డ? ఇంత పెడితే
కట్టి
కొంచెం తింటా తింటాను అన్నం తింటా తింటా.
దీని మీద మన్ను అయ్యా. ఇంతే తింటా. తెల్ల డబ్బై తిని
మా చెల్ల మా చెల్లెకి ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టమ్మా.
తెల్ల డబ్బై తింటారు ఇంకా గింతే అంటారు.
తెల్లడబ్బెడు అన్నం, ఫుల్ బాటిల్ మందు, బకెట్ బుక్క.
అబ్బో ఆ పులి బాటలు అయినా సరిపోదు మన ఏందనుకుంటా బిడ్డ.
వాళ్ళకి ఎరికే పెట్టంగా ఇవ్వలేదంటే తినరు వాళ్ళకి ఎరికే.
నా అధికారం ఎరికే, వాళ్ళ అధికారం ఎరికే.
తెల్లడబ్బెడు పక్క తింటాడు.
మరి బిడ్డ సువర్ణ, బిడ్డ సుందర ఆగ తింటావా బిడ్డ?
అమ్మా ఆకలి అవుతుందమ్మా.
బా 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 అబ్బో అబ్బో అబ్బో.
ఈ సచ్చేవు లంజే లంజను పానంతో పోస్ట్ మార్టం చేయాలి బాబోతాడు.
నేనేం చేస్తావు మంచి మంచి వాళ్ళు ఎందుకురో బాడుకో కిడ్నీలు అక్కడికి ఫ్రై చేసుకుంటావురా.
కిడ్నీ దగ్గరకు వస్తాయి. నీ కిడ్నీలు పాడవాడు అంతా కళ్ళే బ్రాండ్ వెళ్తుంది కావచ్చు అలా పోతే
మందు ఎర్ర మందు.
అందరు వస్తే కదా వెళ్తుంది ఇప్పుడు. కానీ అవ్వా బిడ్డ, నిన్న మొన్న నేను పొద్దుగాలు లేచి ఆకిలి ఉడిచి అలుగు చల్లి అన్నం వండి పెట్టిన బిడ్డ మీకు ఇలా పానం పాడవాడు సుష్టిగా ఉన్నది బిడ్డ.
రక్తం వెళ్ళదు. మీరు వచ్చే వరకు
సుష్టి పానం అంతా లో బిడ్డ లో జ్వరం కొడుతుంది, సాతనైతే లేదు బిడ్డ.
పానం వల్ల మంచిగా లేదు.
నేను బుక్కెడు తింటాను, భూమి పట్టుకొని లేస్తాను బిడ్డ. మీ చిన్న చిన్న రెక్కలతోని చిటుకు పొట్టుకు అనుకుంటా ఇంకా ఆకిలి ఉడిచి రాపో బిడ్డ.
అమ్మా చిన్నాడు అవ్వ పని చెప్పలే, బాబు పని చెప్పలే, నాకు ఉడవరాదమ్మా, నాకు ఆకలి అవుతుంది అన్నమే ఫస్ట్.
అగో అవ్వ పని చెప్పపోతే అయ్య పని చెప్పపోతేనే ఒక గిట్లుంటారు పోరగాళ్ళు పాడువాడ.
అంతే.
బిడ్డ నిన్న మొన్న నేను ఉడుచుకోలేదా, నేను చల్లుకోలేదా? నీకు పెళ్లి ఎత్త పెళ్లి చేసినాక అత్తగారింటికి పోతావు, అత్తారింటి కాడ పోయిన కాడ అందరు ఏమంటారు, ఇట్లా ఊడవపోతే చల్లపోతే అయ్య అంటే మొగోడు, అయ్యకి ఎరక లేకున్నా అవ్వాలంటే అంటారా?
అయ్య అంటే మగోడు, అయ్య గిరక లేకున్నా అవ్వాలంజకు మానవ లేదు. ఏ అంటారావా?
ఇంటికి ఇల్లు కట్టుకున్నోడే
ఏ నువ్వు గుంట భూమి ఇస్తే నేను కట్టుకున్నా కదా ఇంటిక.
ఇంకా ఇంత వంటలేవు గుంట బిడ్డ. రావణ పనికి రాజరికం లేదన్నారు. ఇవాళ రేపు అవ్వయ్య బా చిలకాడి చిలకల కాడికి పోతే ఓ బడికి పోయినాక ఇంటికి వచ్చినాక పోరగాళ్ళు సందాకి ఉడతలేరు బిడ్డ. గత్త మెల్లగా ఏలడంత ముత్తంత పోరుంటే ముత్త
అమ్మా మా తండ్రి రాజ్యానికి రాజు, ఇంటికాడ ఏడు పద్నాలుగు మంది దాసి వాళ్ళు ఉన్నారు. దాసి వాళ్ళ మేము ఎట్లు ఉడతాం అమ్మా? ఇగో నేను ఊడపో, నాకు ఆకలి అవుతుంది అన్నమే.
ఒక్కసారి చూసింది, రెండు సార్లు చూసింది, తల కొట్టడానికి మూడో మరి.